తాజాగా జరిగినటువంటి తాడేపల్లిగూడెం తెలుగుదేశం జనసేన ఉమ్మడి బహిరంగ సభలో అసలు బీపీ వచ్చినట్టు ఫుల్ ఫ్రస్ట్రేషన్తో ఊగిపోయి అసూయ, కుళ్ళు, కుతంత్రం, ద్వేషాన్ని ఒళ్ళంతా నింపుకొని పవన్ కళ్యాణ్ ఆ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి ఆ సభా వేదిక మీద ఆయనకు తెలియకుండానే జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడేస్తూ ఉన్నారు. పొగుడుతున్నానని చెప్పి ఆయన తెలుసునో లేదో, ఆయన ఏమంటారు, జగన్ ఏం చేసినా, జగన్ అవినీతి చేసినా, జగన్ తప్పులు చేసినా, జగన్ హత్యలు చేసినా, జగన్ అరాచకం చేసినా, ఏం చేసినా కూడా జగన్ వైపు నిలబడతారు, అందరూ ఆయన వైపు ఉంటారేంటి, ఆయన ఏం చేసినా అది కరెక్ట్ అంటారేంటి, నా వైపు ఎందుకు నిలబడరు, మీరు నేను ఒక వ్యూహం వేస్తే వ్యూహానికి మద్దతు ఎందుకు ఇయ్యరు, మీరు నా అడుగుల్లో అడుగు ఎందుకు ఇయ్యరు, మీరు నా చెప్పిన మాట ఎందుకు వినరు, మీరు నన్ను ఎందుకు విమర్శిస్తారు, అక్కడ జగన్ను చూడండి అందరూ జగన్కు మద్దతు ఇస్తారు, నాకేమో ఇయ్యరు అని చెప్పి పవన్ కళ్యాణ్ ఆ ఫ్రస్ట్రేషన్తో ఊగిపోతూ ఉంటే, పవన్ కళ్యాణ్ ఇప్పటికైనా అర్థమవుతుందా నిన్నెందుకు మీ వాళ్ళు కూడా నమ్మరు, నిలబడరు, జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఎందుకు నిలబడతారు అని. సరే, మీరు చెప్పినటువంటి ఆరోపణలు, నీవు చెప్పినటువంటి విమర్శలు, ఇంకా అవంతా ఏమంటారు, నీది జగన్ నమ్మే వాళ్ళవి జగన్ది, అది పక్కన పెడితే జగన్ను నమ్ముతారు, మిమ్మల్ని ఎందుకు నమ్మరంటే జగన్ వైపు నిలబడతారు, మీ వైపు ఎందుకు నిలబడరు అంటే కమిట్మెంట్. కమిట్మెంట్. నువ్వు చెప్పినట్లు జగన్ తప్పే చేశాడు అనుకుందాం, ఆ తప్పు చేసినా కూడా కరెక్ట్ అని చెప్పి నిలబడగలిగే కమిట్మెంట్ జగన్మోహన్ రెడ్డికి ఉంది. అంటే నిబద్ధతతోటి రాజకీయాలు చేస్తున్నాడు, ఫెయిర్ పాలిటిక్స్. నా పాలన నచ్చితేనే ఓటేయమంటున్నాడు, నచ్చితేనే ఓటేయమంటున్నాడు. కంప్లీట్ ఏమంటారు ఫుల్ టైం పాలిటిక్స్ చేస్తున్నాడు, నిత్యం జనంలో ఉంటున్నాడు, జనాల మధ్యకి వెళ్తూ ఉన్నాడు, తన అనుకున్న వాళ్ళను కాపాడుకుంటున్నాడు, ఎంతోమంది నాయకులను చేశాడు, ఎంతోమందికి అవకాశాలు ఇచ్చాడు, దేశ పార్లమెంట్లో 4వ అతిపెద్ద పార్టీ అయ్యే ఆ స్థాయికి పార్టీని తీసుకొని వచ్చాడు, రాజ్యసభలో 11 మంది ఎంపీలు ఆ స్థాయికి తెచ్చాడు, 4.5 దశాబ్దాల ఇండస్ట్రీ ఉన్న చంద్రబాబు నేతృత్వంలో తెలుగుదేశం జీవితంలో ఫస్ట్ టైం 0 అయింది రాజ్యసభలో, 0 అయింది రాజ్యసభలో. జగన్ పేరు చెబితే రీసౌండ్ వస్తుంది. అవన్నీ చూసే జగన్ వైపు నిలబడతారు. మీరు 14లో ఒకరితో పొత్తు, 19లో ఒకరితో పొత్తు, 24లో మళ్ళీ ఒకరితో పొత్తు. మాటలేమో నేను ఒకసారి శత్రుత్వం చేస్తే వాళ్ళు సత్య అంతవరకు నేను శత్రుత్వం చేస్తారు, ఒక్కసారి నేను శత్రుత్వం చేస్తే వాళ్ళ చింతకు వెళ్ళను. అవునా? 14లో బీజేపీతో శత్రుత్వం చేసి టీడీపీతో, 19 వచ్చేసరికి మళ్ళీ టీడీపీ బీజేపీని తిట్టి కమ్యూనిస్టులతో ఫ్రెండ్షిప్ చేసి ఇప్పుడు మళ్ళీ బీజేపీ టీడీపీని పొగుడుతూ, అంటే మీరు శత్రుత్వం అంటే ఏంటి నీ దృష్టిలో?
కమిట్మెంట్ గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడాలి, అది మీ వాళ్ళు కూడా నమ్మరు కాబట్టే నీతో ఉండట్లేదు. పవన్ కళ్యాణ్ కమిట్మెంట్ని వాళ్ళు కూడా నమ్మట్లేదు, అందుకే కదా ఆయనతో ఉండట్లే. అదేమో ఆయనకు అర్థం కావట్లే. మొత్తం మీద అయితే ఏం చేసినా జగన్ వైపే ఉన్నారని చెప్పి పవన్ కళ్యాణ్ పాపం తెలియకుండానే జగన్మోహన్ రెడ్డిని పొగిడేసిండు అబ్బా.